ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభైరం సర్వలోకైకనాథం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మన విష్ణు సహస్రనామంలోని నలభై మూడవ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. రామో విరామో విరజో మార్గనేయో నయో నయః వీరః శక్తిమతాం శ్రేష్ఠ ధర్మో ధర్మవిదుత్తమః. రామః ఓం రామో ఓం రామాయ నమః. మూడు వందల తొంభై నాలుగు నామం. ఇందులో పద ఈ శ్లోకంలో పదకొండు నామాలు ఉన్నాయి. ఓం రామాయ నమః. ప్రతిరూపమునందు రమించినది దేనిని ధ్యానించగా యోగులందరూ రమించెదరు అది రామాయణ పడను. రమంతే యోగినః అస్మిన్ ఇతి రామః అని శృతివాక్యం మరియు శుద్ధ చైతన్యముకు బ్రహ్మానందం యోగి పుంగములు నిత్యం అనుభవించి రమించుడు చే రామాయణ నామం విష్ణువును కలిగిన. పద్మపురాణం రమయంత యోగి రమంతే యోగినో నంతే నిత్యానందే చిదాత్మని రమించు తత్వమును వర్ణించున్నది. అపురూపమైన సౌందర్యం కలిగి మనోహర రూపం గలవాడు చే రామాయణ విష్ణువు పిలువబడుచున్నాడని రామునకు నమస్కారం. రెండు మూడు వందల తొంభై ఐదవ శబ్దం విరామ విరామాయ నమః. ఓం విరామాయ నమః. జీవుల విశ్రాంతి తీసుకునే ఆశ్రమం అని అర్థం. పరమాత్మను పొందిన పిమ్మట అనగా మోక్షము లభించిన పిమ్మట తిరిగి జన్మించుటకు జరగదు. మోక్షస్థితి విరామానబడుచున్నది. విరాముడైన విష్ణువును నమస్కారం. తదుపరిణామం మూడు వందల తొంభై ఆరు విరజ విరజో ఓం విరజాయై నమః. రజోగుణముచే మానసిక అలజడులు లేనివాడు. జ్ఞానేంద్రియములు బాహ్య దృష్టి చేత మనస్సు నిత్యం అలజడులు చే కొట్టుకోబడుచున్నది. పరమాత్మ విష్ణువు శుద్ధ సత్వస్వరూపుడు నుండి చే విరజాయుడు అని చెప్పబడుచున్నాడు. విరజాయుడైన విష్ణువు నమస్కారం. తదుపరిణామం మూడు వందల తొంభై ఏడు మార్గ మార్గ ఓం మార్గాయ నమః. విష్ణు సాయుధ్యం మోక్షమును నందుటకు మార్గము తెలుపు వాడవుడు విష్ణు మార్గాయుడని చెప్పబడుచున్నాడు. నారాయణుడు నారాయణ విష్ణు జ్ఞానం తప్ప అన్య మార్గం లేదు. మార్గాయనుడైన విష్ణు నమస్కారం. తదుపరిణామం మూడు వందల తొంభై ఎనిమిది నేయ ఓం నేయాయ నమః. తోడుగా నుండి మార్గదర్శకుడై మోక్ష మార్గమునందు నడిపించు తీసుకుని వెడలు వాడగుచ్చే సగుణ బ్రహ్మయగు విష్ణువును నేయాయనుడు నేమాయనుడు అని తెలియబడుతుంది. నారాయణుని శరణుజొచ్చిన గాని భక్తులు తన సాధన సంపత్తులు సంయోగపరిచే జ్ఞానమందు నిమగ్నులు కాలేరు. జ్ఞానమందు నిమగ్నులైన భక్తులు పరమోత్కృష్టమైన పరమాత్మస్థితిని పొందగలుగుచే నారాయణ విష్ణువు నేయాయుడు. నేయాయుడైన విష్ణువును నమస్కారం. తదుపరిణామం మూడు వందల తొంభై తొమ్మిది నయాయ. ఓం నయా నయో నయాయ. ఓం నయాయ నమః. నాయకత్వం వహించి ముందు తీసుకువెళ్ళువాడని అర్థం. శ్రద్ధాసక్తులు కలిగిన భక్తులు నెమ్మదిగా మమకారములు తెంచుకుని ఉన్నతమైన దానిపై విష్ణువును మనస్సును లగ్నం చేసి ఆత్మబలం పెంపొందించుకుందరు. ఈ ఆత్మబలం వల్ల తమంతటికి తాముగా ముందుకు నాయకుని వలె పోదురు. పరమాత్మ అనుగ్రహం చే భక్తులకు ఆత్మబలం కలిగించు నాయకత్వం వహించడం వల్ల విష్ణువు నయాయుడు అని భావించ నయాయుడైన విష్ణువు నమస్కారం. తదుపరిణామం నాలుగు వందలు ఓం అన ఆయ నమః. భక్తులు నాయకత్వం వహించి పరమాత్మ విష్ణువుకు వేరే నాయకులు అవసరం లేదు. అంతటా వ్యాపించి ఉన్న జీవులకు నాయకత్వం వహించి తీసుకుని పో పరమాత్మకు మరొక నాయకుని సహాయం అనవసరం. అందుచేత విష్ణు అన ఆయుడు అనాయుడైన విష్ణువు నమస్కారం. తదుపరిణామం నాలుగు వందల ఒకటి వీర. ఓం వీరాయ నమః. మహావీరుడు, శక్తి సంపన్నుడు పరమాత్మ విష్ణువు రాక్షసులకు నిత్యము భయహేతు వీరుడగు విష్ణువు నమస్కారం. తదుపరిణామం నాలుగు వందల శక్తిమతాం శ్రేష్ఠ. ఓం శక్తిమతాం శ్రేష్ఠాయ నమః. శక్తి సంపన్నులైన వారందరిలోకి పరమాత్మ శ్రేష్ఠుడు. పరమాత్మ శక్తిమంతులను మూడు విధములుగా విభజించవచ్చు. వీరు జ్ఞాన, ఇచ్ఛ, క్రియాశక్తి సంపన్నులు. ఈ మూడు శక్తులు పరమాత్మ చే బుద్ధి, మనస్సు, ఇంద్రియముల ద్వారా వ్యక్తమవుతుంది. అందుచే పరమాత్మ విష్ణువు అన్ని శక్తుల కంటే శ్రేష్టమైన వాడని తెలియచున్నది. ధర్మ. ఓం ధర్మాయ నమః. ప్రతి వస్తువు యొక్క సహజ గుణం ధర్మం అని చెప్పబడుతుంది. సూర్యునికి వెలుగు, అగ్నికి వేడి సహజ గుణములు. ధర్మములు అదేవిధంగా మానవులకు ఆత్మధర్మమే సహజం. పరమాత్మ స్వరూపం సహజ ధర్మం అవుతుంది కాబట్టి విష్ణువు ధర్ముడు, ధర్మాయుడు, ధర్మాయుడైన విష్ణువు నమస్కారం. ఓం ధర్మ విధుత్తమాయ నమః. నాలుగు వందల నాలుగు ఆత్మానుభవం పొందిన వారందరిలో ఉత్తముడని మార్గం. సత్యమును తెలియ వారందరూ పరమాత్మను ఎరుగుదురు. పరమాత్మయే సత్యం. పరమాత్మ ఎరుగని సత్యం ఇతరులు ఎవరూ తెలియలేరు. ఈ కారణం చేత పరమాత్మ ధర్మ విధుత్తుడైన వర్ణించబడుచున్నాడు. ధర్మ విధుత్తుడైన పరమాత్మకు నమస్కారం. వనమాలి గరీ సాంగి సంగీ చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే యాదాద్రీశాయ మంగళం.
శ్రీకాంతాయ కళ్యాణధేనదేద్రం శ్రీ వెంకటనివాస శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైమదాచార్య సర్వై మంగళాశాసనపరైమదాచార్యపురం సర్వైశ్చ పూర్వైరాచార్య సత్కృపాయాస్తు మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.